Hi friends, welcome back to SL jeweller. నేను మీ లలిత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఈ ornaments దేంతో అతుకుతారనేది కదా. ఈ 3 వీడియోస్ మిస్ అవ్వకుండా చూస్తే ఈ ornaments గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుస్తుందని నేను నా ప్రీవియస్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. నా ప్రీవియస్ వీడియోస్ కూడా మీకు కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. కంపల్సరీ ఈ 3 వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ 3 వీడియోస్ చూస్తే మీరు మా దగ్గరే కాదు, మీరు ఎక్కడ తీసుకున్నా కూడా మీకు యూస్ఫుల్ అవుతుంది. ఇవాళ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఈ ornaments దేంతో అతుకుతారనేది కదా. ఇదే ఫ్రెండ్స్, దీన్ని టంకం అంటారు ఫ్రెండ్స్. ఈ దీనిలో వెండి బంగారం మిక్స్ అయి ఉంటుంది. వెండి బంగారాన్ని మిక్స్ చేసి కమ్మె పోసేసి ఇలా పట్టాలు అయితే వేపిస్తారనమాట. దీంట్లో మీరు ఆ రెండు కలర్స్ అయితే చూడొచ్చు, వెండి కలర్ అలాగే బంగారం కలర్ చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఆర్నమెంట్స్లోకి అయితే వెళ్ళిపోదాం. డ్రాప్లో డాట్ని పెట్టి 2 in 1 రేక్ని అయితే అతుకుతారనమాట. ఇది ఇలా అతికిందే ఫ్రెండ్స్. కాలిస్తే దాని ప్యూరిటీ అనేది క్లియర్గా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది జస్ట్ అతికింది మాత్రమే. 2 in 1 rake మీద డ్రాప్ని డాట్ని కలిపి అతికింది. దీని టాప్ టు బాటమ్ రెండు నేను మీకు క్లియర్గా చూపిస్తాను, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కాలిస్తే దాని కలర్ అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. దీన్ని రేక్ మీద అతికింది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది కట్ చేసేసింది అనమాట. ఇదే రేకు మీద ఉన్నది ఫ్రెండ్స్. దీన్ని కట్ చేసేసి రాస్తారనమాట. రాసిన తర్వాత కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. దాని ప్యూరిటీ అనేది క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది రాసేసింది ఫ్రెండ్స్. దీనికి వెండికి వెండి, బంగారానికి బంగారం ఎంత క్లియర్గా తెలుస్తుందో కదా. మరొక ఆర్నమెంట్స్తో నేను ఇంకా క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఇదే ఫ్రెండ్స్. నేను దీన్నే ఎందుకు సెలెక్ట్ చేశాను అంటే దీనికి డిస్టెన్స్ ఎక్కువ ఉండటం వల్ల ఆ అతుకు అనేది మీకు ఇంకా క్లియర్గా తెలుస్తుందని. అదే దగ్గర దగ్గరగా ఉన్న జవ్వల దగ్గర అయితే మీకు
సిల్వర్ అనేది మెల్ట్ అయిపోతుంది. ఆ మెల్ట్ అయిపోవడం వల్ల కాల్చినప్పుడు మొత్తం మీకు వైట్గా కనిపిస్తుంది. అలా అని ఇది సిల్వర్ ఐటమ్ అని మీరు అనుకోకూడదని నేను బ్రాడ్గా ఉన్నది తీసుకున్నాను అనమాట. ఈ బ్రాడ్గా ఉన్న దాంట్లో మీరైతే చూస్తున్నారు కదా, ఇది జస్ట్ కాల్చి అతికేసేసిన తర్వాత బ్రష్ కొట్టిన ఐటమ్ మాత్రమే, నో పాలిష్ ఐటమ్. దీని గోల్డ్ ఆర్ సిల్వర్ కాల్చినప్పుడు దాని ప్యూరిటీ అనేది తెలుస్తుంది కదా. ఆ 2 కలర్స్ అయితే మీకు తెలుస్తుంది కదా. ఈ పక్కనున్న చిన్న జవాల దగ్గర అయితే చూడండి, అక్కడైతే స్ప్రెడ్ అయింది కదా. దీంట్లో ఆల్రెడీ బంగారం ఉండటం వల్ల మనకి గోల్డ్ అంటే గోల్డ్ ఫినిషింగ్ మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఏ గోల్డ్ పాలిష్ అయితే వాడతారో, ఇది ఓన్లీ గోల్డ్ ఆర్నమెంట్స్ తయారు చేసే వాళ్ళే తయారు చేస్తారని నేను ప్రతిసారి మీతో మెన్షన్ చేసుకుంటున్నా. ఇది ఏ పాలిష్డ్ ఐటమ్ కాదు ఫ్రెండ్స్, ఇదైతే మీరు నోట్ చేసుకోండి. గోల్డ్కి ఏ పాలిష్ అయితే యూస్ చేస్తారో
అదే పాలిష్ దీనికి కూడా యూస్ చేస్తారు ఫ్రెండ్స్, గోల్డ్ పాలిష్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసరికి ఈ బ్యాంగిల్స్ గురించి మాట్లాడుకుందాం. దీనికి మనం 2 in 1 రేకు అతికాం కదా ఫ్రెండ్స్. దీనికి ఒకవేళ చెక్కుడు కావాలి అంటే గోల్డ్ రేకునైతే అతుకుతాం, ప్యూర్ గోల్డ్ రేకునైతే అతుకుతాం, కాపర్ బేస్డ్ రేకు కాదు ఫ్రెండ్స్. కొన్ని ఆర్నమెంట్స్కి చెక్కుడు అనేది ఉంటుంది. ఆ ఆర్నమెంట్స్ తయారు చేయించుకోవాలి అంటే ఆ ప్లేస్లో చెక్కుడు వచ్చే ప్లేస్లో ప్యూర్ గోల్డ్ని అయితే మెన్షన్ చేస్తాము. ఒకే వెయిట్లో దొరికే ఆర్నమెంట్స్కి ప్యూర్ గోల్డ్ యూజ్ చేయడం వల్ల కూడా వెయిట్ వేరియేషన్ అనేది వస్తుంది. అది మేము ప్రిఫర్ చేస్తాము. ఐటెం మొత్తం తయారైన తర్వాత మాత్రమే ఆ గోల్డ్ వెయిట్ అనేది మనకి తెలుస్తుంది. దీంట్లో చెక్కుడు గురించి ఎందుకు మెన్షన్ చేశాను అంటే ఈ ఆర్నమెంట్స్లో చెక్కుడు ఐటమ్స్ అయితే రావు ఫ్రెండ్స్, అవి చెప్పి చేయించుకోవాల్సిందే. మళ్ళీ కాస్టింగ్ మోల్డింగ్ ఐటమ్స్ కూడా అస్సలు, ఆ కాస్టింగ్ మోల్డింగ్ ఐటమ్స్ అయితే అస్సలు రావు ఫ్రెండ్స్. చెక్కుడు ఆర్నమెంట్స్ అంటే చెప్పి చేయించుకుంటే అవి అక్కడ ఆ ప్లేస్లో ప్యూర్ గోల్డ్ లేయర్ని అయితే వేసి అక్కడ చెక్కుడు అనేది తీసుకొస్తారు. కానీ కాస్టింగ్ మోల్డింగ్ అయితే రాదు. కాస్టింగ్ మోల్డింగ్ అంటే అచ్చులు పోసేసి దాంట్లో బంగారం పూత పోస్తారు. ఇది మెల్టింగ్ ఐటమ్ అయితే కాదు కదా, ఇది కాపర్ మీద గోల్డ్ రేకు తొడుగుతారు కదా, అందువల్ల దీంట్లో కాస్టింగ్ మోల్డింగ్ అనేది రాదు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ హ్యాండ్ మేడ్ మాత్రమే. హ్యాండ్ మేడ్లో చెక్కుడు వస్తుంది కాబట్టి దాన్నైతే దీంట్లో
తయారు చేయగలరు ఫ్రెండ్స్. మరిన్ని విషయాలతో మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీకు ఇంకా ఫర్దర్గా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను ఆన్సర్ అయితే చేస్తాను. Thank you for watching friends. Bye.